నమస్తే అండి, నేను rajak. పక్కన ఫోటో చూసినారు కదా, ఆ ఫోటో చూసి పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్ అనుకున్నారు, సెల్ఫీ తీసుకుంటుండే. ఆయన పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్ కాదు, అది ఆయన తెలుగుడు కాదు, అట్లీస్ట్ ఇండియన్ వాడు కూడా కాదు, ఆయన సింగపూర్ అతను. సింగపూర్ హై కమిషన్కి సంబంధించినటువంటి ఒక పర్సన్ పవన్ కళ్యాణ్ గారితో ఫోటో తీయించుకోవడం అయితే జరిగింది. బేసిక్గా మీరు ఎక్కడ ఈ వీడియోని ఇంత స్పెషల్గా చేయడానికి కూడా ఒక రీజన్ అయితే ఉందన్నమాట. మీరు అడగవచ్చు, ఏమి ఒక వ్యక్తి ఫోటో తీసుకున్నంత మాత్రాన మీరు తీసుకున్నారు. మీరు చూడండి, ఎప్పుడైనా సరే ఒక రాజకీయ నాయకుడితో మ్యాక్సిమం ఈ హై కమిషన్కి సంబంధించినటువంటి వ్యక్తులు ఫోటోలు తీసుకోరు. అంటే సెల్ఫీ రూపం వాళ్ళు తీసుకుంటే ఫోటోగ్రఫీ ఏదైనా తీసుకుంటారు, కానీ సెల్ఫీలు ఈ రేంజ్లో తీసుకోరు అనమాట. ఈ రేంజ్లో తీసుకోవడానికి అర్థం అంతరార్థం ఉంది. ఎందుకంటే ఒక ఒక దేశానికి సంబంధించిన హై కమిషన్ తప్పనిసరిగా మన స్టేట్కి సంబంధించి అన్నీ చూస్తుంది. వాళ్ళకి ఒక రాడార్ అయితే ఉంటుంది, మన స్టేట్లో ఏం జరుగుతుంది, ఎలా జరుగుతుంది, ఏంటనేది. పవన్ కళ్యాణ్ గారు చేసినటువంటి పనులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈ రోజున ఆయనకి అంత గౌరవాన్ని తెచ్చిపెట్టినటువంటి పరిస్థితి. ఆయన ఏదో ఒక యాక్టర్ అనో ఒక Cinema నటుడనో వచ్చినటువంటి ఫేమ్ కాదు, ఆయన చేసినటువంటి మంచి పనులు, గత ఏడెనిమిది నెలల్లో ఆయన చేసినటువంటి గొప్ప విధానాలు, మన్యంలో తిరగడం దగ్గర నుంచి మొదలు పెడితే, రోడ్లు వేయించడం దగ్గర నుంచి మొదలు పెడితే, మొన్నటికి మొన్న విజయవాడలో ఫ్లడ్స్ వస్తే ఆదుకున్న దగ్గర నుంచి మొదలు పెడితే, నిన్న మొన్న పిఠాపురం కావచ్చు, అదేవిధంగా రాయలసీమ ప్రాంతాల్లో జరుగుతున్నటువంటి ప్రభుత్వ ఉద్యోగులపై జరిగినటువంటి దాడి విషయంలో కావచ్చు, అదేవిధంగా గంజాయి మాఫియాపై కావచ్చు, పవన్ కళ్యాణ్ ఉక్కుపాదం మోపుతున్నటువంటి తీరుకు సంబంధించి ఈ రోజున ఆ రెస్పెక్ట్ వచ్చింది. మీరు అడగవచ్చు, ఏదో Cinema హీరో కాబట్టి ఏదో వచ్చేసి తీసేసుకున్నాడు. అది కాదు, అది అబద్ధం. ఆ గౌరవం ఎందుకు వచ్చిందంటే ఈ పనులు చేయడం కారణంగా వచ్చింది. డిప్యూటీ సీఎం అనే పదవికి ఒక ఒక నిర్వచనం చెప్పినాడు పవన్ కళ్యాణ్ గారు. ఆ నిర్వచనం యొక్క అంతరార్థమే, జవాబే ఈ రోజున ఈ సెల్ఫీలు తీసుకుంటున్నటువంటి పర్వం. ఇది నేను ఏదో గర్వంతోనో ఇంకేదేంతో చెప్పట్లేదు. పవన్ కళ్యాణ్ గారు బయట కంట్రీస్కి సంబంధించినటువంటి హై కమిషన్ కూడా ఆయన పనుల చేత ఎంత మెప్పు పొందుతున్నాడో అని చెప్పేదే నా ఉద్దేశం అన్నమాట. కొంతమంది ఈర్ష్యతో కామెంట్ చేయొచ్చు, don't care. కానీ ఏంటంటే ప్రతి మినిస్ట్రీకి సంబంధించినటువంటి ఒక లీడర్ కూడా ఇలాగే చేయాలి. తనది ఇది నా పని అని చెప్పేసి ఎప్పుడైతే మనం చేస్తామో తప్పనిసరిగా ఇలాంటి రికగ్నైజేషన్ వస్తుంది అనమాట. అందుకే నేను ఈరోజు chandrababu నాయుడు గారి గురించి పదే పదే మాట్లాడేది ఏంటంటే, ఆయన దావోస్ వెళ్ళి బిల్ గేట్స్ దగ్గర నుంచి మొదలు పెడితే వివిధ కంపెనీలకు సంబంధించినటువంటి సీఈఓలతో కావచ్చు, ఎండీస్తో కావచ్చు, ఆ సి ఏదైతే వాళ్ళ కంపెనీలకు సంబంధించి ప్రమోటర్స్ ఉంటారో వాళ్ళందరితో కూడా సభలు సభలు నిర్వహించడం. డెబ్బై పైగా ఏళ్ల వయసులో పెద్ద ఆయన అట్లీస్ట్ కోర్టు కూడా లేకుండా మొన్నటి వరకు కోడిగుడ్లు అది ఇది అన్నటువంటి వ్యక్తులు, అక్కడ చల్లుండడం కారణంగా మేము వెళ్ళలేకపోయాం అన్నటువంటి వ్యక్తులు, అలాంటి వ్యక్తులను చూసి ఫోటోగ్రాఫ్స్ తీసుకుంటారనమాట. సో అదే పవన్ కళ్యాణ్ గారు చేస్తున్నారు. మీరు చూస్తారు కదా, ఇదే పవన్ కళ్యాణ్ వ్యక్తిని ఇంకొక మూడు నాలుగు సంవత్సరాల తర్వాత, లేదు నెక్స్ట్ టర్మ్ ఐదు సంవత్సరాల తర్వాత మీరు ఆశ్చర్యపోతారు. దేశం మొత్తం కూడా పవన్ కళ్యాణ్ గారి వైపే చూస్తుంది, దేశం అంతా కూడా. గుర్తుపెట్టుకోండి, అవసరమైతే బుక్ మార్క్ చేసుకోండి ఈ ఈ వీడియోని. నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ తర్వాత పవన్ కళ్యాణ్ ఒక టాల్ పర్సనాలిటీ ఇన్ ఇండియన్ Politics లో ఉంటాడు అనమాట. భారతదేశ రాజకీయాల్లో పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి ఒక ఉన్నతమైన స్థానంలో మాత్రం పక్కా ఉంటాడు. కింద స్థానం, అడుగు స్థానం అలాంటిదేమి ఉండదు. టాప్ ఫైవ్ సిక్స్ మెంబర్స్లో ఉంటాడు పవన్ కళ్యాణ్. చూస్తూ ఉండండి. ఎందుకంటే విత్ ఇన్ సెవెన్ సెవెన్ మంత్స్లో ఈ స్థాయి డెవలప్మెంట్స్ బహుశా ఎవరు చూసి ఉండరు, ఎవరో చూసి ఉండరు. దాదాపు పదమూడు వేల ఉన్నటువంటి గ్రామాలన్నింటిలో కూడా గ్రామ సభలు నిర్వహించడం. మీరు చూడండి, తెలంగాణలో ఈరోజు గ్రామ సభలు నిర్వహిస్తారు, కొట్టుకుంటున్నారు. కానీ ఆంధ్రాలో ఏమీ జరగలేదు. అదేవిధంగా ఆయన తీసుకొస్తున్నటువంటి రీఫార్మ్స్ ఏవైతే ఉన్నాయో, ఈ రోజున ఒక కొత్త విధానాన్ని తీసుకొచ్చినాడు అనమాట. ఏమంటే గ్రామాలు ఉంటాయి కదా, మీ గ్రామంలో ఒక ఆరు వందల మంది జనాభా ఉండొచ్చు, లేదంటే వెయ్యి మంది జనాభా ఉండొచ్చు, రెండు వేల మంది జనాభా ఉండొచ్చు. జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చినటువంటి ఏది జనాభా ప్రాతిపదికన కాకుండా ఇన్కమ్ ప్రాతిపదికన ఏదో తీసుకొచ్చినాడంట. అంటే ఆ విలేజ్కి సంబంధించి వచ్చేటటువంటి ఆదాయాన్ని బట్టి అక్కడ ఉద్యోగులు నియమి నియమించడం అయితే జరిగింది. కానీ ఇప్పుడు అలా కాదు పవన్ కళ్యాణ్ గారు జనాభా ప్రాతిపత్తి ప్లస్ ఆ గ్రామానికి సంబంధించి వచ్చేటటువంటి ఇన్కమ్ జనరేషన్ బట్టి రెండింటిని బట్టి ఇప్పుడు ఆ గ్రామానికి ఎంతమంది వర్కర్స్ అవసరం, ఎంతమంది సర్వీస్ చేయగలుగుతారు అనే దాన్ని తీసుకొచ్చినాడు. నేను ఏదో అభిమానంగానో లేకపోతే ఒక గుడ్డి ఫాలోవర్గా నేను అలాంటి ఏం చెప్పట్లేదండి. ఇదేంటంటే రెగ్యులర్గా చూస్తున్నాం ఆయన తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు ఏవైతున్నాయో, ఆ రీఫార్మ్స్ ఏవైతున్నాయో ఆంధ్ర రాష్ట్ర రాజకీయాలు పెను సంచలనం మార్చడమే కాకుండా ఇప్పుడు ఈయన తీసుకుంటున్న నిర్ణయాలు దేశంలో అనేక రాష్ట్రాల్లో ఇంప్లిమెంట్ చేసే విధంగా వెళ్ళబోతున్నాయి. సో ఆ రేంజ్లో పవన్ కళ్యాణ్ గారు ఈ రోజున పనితనం ఉందన్నమాట. దాని దాని యొక్క రిజల్ట్ ఈ రోజున ఏది సింగపూర్కి సంబంధించినటువంటి హై కమిషన్ పవన్ కళ్యాణ్ గారితో దిగుతున్నటువంటి ఫోటోలు. నిజంగా ఇలాంటి పనులు చేసినప్పుడు హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సింది. ఎందుకంటే ఐదు ఐదు ఏడు ఎనిమిది నెలల్లో ఈ స్థాయి అంటే అది నార్మల్ విషయం కాదు. మీరు పా పాస్ట్ హిస్టరీ చూసుకోండి, డెబ్బై ఐదు ఏళ్ళు ఎక్కడ ఎవరో కూడా దొరకరు అలాంటి సెన్సేషన్ క్రియేట్ చేసినాడు.